మీ మామని గద్దె దింపు, లేకపోతే నీ కొడుకు మీ బామ్మర్దిని కూర్చుండబెట్టేటట్టున్నాడు. ఇక లాస్ట్లో ఒకటి ఏంటంటే ఆ KTR అసందర్భంగా మాట్లాడిండు, తెలివి లేకుండా బుద్ధిహీనుడై మాట్లాడిండు. కాంగ్రెస్ గలీజ్ పార్టీ అన్నాడు. కాంగ్రెస్ గలీజ్ పార్టీ ఎట్లయితుందిరా? తెలంగాణ ఇచ్చినందుకే నన్ను ఆ సీట్లో కూర్చున్నావు. గలీజ్ పార్టీ తెలంగాణ ఇస్తే గలీజా? మీ అయ్యా ఇళ్ళనే పుట్టిండు కదరా అంటే మీ అయ్య గలీజోడు, నువ్వు గలీజోనికి పుట్టినవు, నువ్వురా గలీజోనివి, నిన్ను చూస్తే కంపొస్తున్నది, నిన్ను గలీజోడు అనాలి. మీ అయ్య ఇళ్ళనే పుట్టి కదరా కాంగ్రెస్లా అంటే మీ అయ్య గలీజోడా అంటే మీ అయ్య మీద కోపం, మీ అయ్య మీద కోపం అంటే అదేంటి, దేని మీద కోపం? దుత్త మీద, అత్త మీద కోపం దత్త మీద తీసినట్టు మీ అయ్య మీద నీ కోపము బాధ ఉన్నదిరా. ఎందుకంటే నిన్ను కూర్చుండే పెడతలేడు మీ అయ్య సీట్ల. జల్దీ ముఖ్యమంత్రి కావాలని నీకు ఉన్నది కాబట్టి మీ అయ్యని తిట్టబోయి నువ్వు కాంగ్రెస్ని తిట్టినావు, అందుకేనే వచ్చినవురా నాయన, నువ్వు గలీజోనివిరా అని. కాబట్టి మీ అయ్య గలీజోడు, నువ్వు గలీజోనికి పుట్టినవురా గలీజోడా. కాబట్టి ఇంకోసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు బిడ్డ. మేము రాజకీయాలు ఉన్నప్పుడు నువ్వు చెడ్డీలు తొడగలే, మీ అయ్య కూడా కాంగ్రెస్లోనే పుట్టిన అనే సంగతి అర్థం చేసుకో. కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడితే నీ నాలుగే కత్తిరిస్తాము, నరికేస్తాం నిన్ను. ఇక తిరగబడతారు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ఈవెన్ ప్రజలు కూడా తిరగబడతారు. అప్రమత్తంగా ఉండుండ్రి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన రాజ్యం ఏలుండ్రి. అంతేగాని పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి తమాషాలు మాట్లాడినరా అంటే గట్టిగా బుద్ధి చెప్తాం. ఖబర్దార్ బిడ్డ, KTR కేసీఆర్ జాగ్రత్త.
డిఎస్సి.